సో ఓవరాల్గా మొత్తం ప్రయాణం అంతా ముగించుకొని త్రివేణి సంగమం అయితే రీచ్ అయిపోయాం. ఇప్పుడు నా ముందున్నారు ఒకసారి జనం, ఒకసారి చూడండి, అందరూ జనమే. ఘాట్ దగ్గర ఆశ్రమాలు అంత టెంపరీగా అరేంజ్ చేసినట్టున్నారు ఇవన్నీ. ఇంకొకటి చూపిస్తాను మీకు నెక్స్ట్. ఇక్కడ చూడండి, వీళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ చేసుకుంటూ ఛార్జింగ్ పోర్ట్స్ కూడా ఇచ్చారు. సో జనాలు ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకుంటున్నారు ఫోన్లకి. ఎన్టీపీసీ ఇటు ఖాళీగా ఉందని ఇటు వెళ్తున్నాను, చూద్దాం ఎటుందో ఎటుందో. చక్కగా ఉంది, ఖాళీగా ఉంది. మీకు ఒకటి చూపిస్తానని చెప్పాను కదా, అది చూడండి. ఇదే ఇక్కడ అన్ని దేశాల ఫ్లాగ్స్ ఉన్నాయి. ఫస్ట్ మన ఇండియాది, పక్కనే జింబాబ్వే, ఇదే ఫ్లాగ్, పోర్చుగీసా పోర్చుగల్లా, తర్వాత అర్జెంటీనా, టర్కీయా, స్విస్, అన్ని దేశాల ఫ్లాగ్స్ ఉన్నాయి వెనక. అది ఇక్కడ చేంజింగ్ రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇక సో మనం గంగలో మునగడానికి త్రివేణి సంగమంలో లోపలికి వెళ్తున్నాం. అంటే మరి పక్కనే కాకుండా కొంచెం అలా లోపలికి వెళ్ళి, లోతేం లేదు ఇక్కడ. విదేశీయులు కూడా వచ్చి స్నానం చేస్తున్నారు. స్నానం అయితే చేశాను, వాటర్ చల్లగా ఉన్నాయి, తెలియని ఫీలింగ్. ఇంత దూరం ప్రయాణం మొత్తం ఇంకా స్నానం, ఈ స్నానం కోసమే ఇంత దూరం స్నానం చేశాను. ఒక బాటిల్ నిండా వాటర్ తీసుకొని కొన్ని ఆఫీస్లో వాళ్ళకి, కొన్ని ఇంట్లో వాళ్ళకి అందరికి పట్టుకొని హైదరాబాద్కి ప్రయాణం అవుతా. బట్ ఇప్పుడు అయిపోయింది కదా, ఇక్కడ ఇక్కడ స్నానం అయింది కదా, కొంచెం వెళ్ళి మళ్ళీ బైక్ తీసుకొని నైట్ కాశీకి వెళ్ళేసి.
స్నానం అయితే అయిపోయింది కదా. ఇక్కడ ఇప్పుడు నేను వచ్చిన ఈ ఘాట్లో చాలా తక్కువ ఉన్నారు జనం. అంటే ఉన్నారు అక్కడ అంతా, బట్ మనం వచ్చిన ప్లేస్కి ఉన్నారు జనం. కొంచెం లోపలికి వచ్చా నేను, ఇగో జనం అయితే ఫుల్ ఉన్నారు. నేను ఇక్కడ కొంచెం లోపలికి ఇట్లా వచ్చి ఇక్కడ స్నానం చేశా. నైట్ టైం అయితే ఇంకా ఎక్కువ ఉంటారు. ఈ టెంపరీ బ్రిడ్జ్లు కూడా ఏదో టెం నిర్మించినట్టున్నారు ఇప్పుడు. దాని మీద ఇందాక ఏదో ఎవరిదో పొలిటీషియన్ది కాన్వాయ్ వెళ్తుంది. ఏరియా మనం ఉన్న ఏరియాని సంగమం అంటారంట. నేను ఇందాక అడిగాను ఆయన్ని. సో అందుకనే మనం ఇక్కడ చేస్తే బెస్ట్ అని ఇక్కడ చేస్తున్నా. వచ్చేటప్పుడు ఒక ఒక బాటిల్లో వాటర్ కూడా పట్టుకుని వద్దాం. ఈ బాటిల్ ఖాళీ చేశాను, దీంట్లో వాటర్ పట్టుకొస్తా. ఇంటికి వాటర్ తీసుకురావాలి కదా, Gangamma water. So Kinley water ఇవన్నీ ఫుల్ తాగలేకపోయాను, ఇది పడేసి మంచి వాటర్ పట్టుకుని వద్దాం. అంటే గంగమ్మ తల్లి కుంభమేళ వాటర్ పట్టుకుని వద్దాం. కొంతమంది వీడియోల్లో చూస్తుంటే నేనేమో అనుకున్నా కానీ ఇదో అన్న అయస్కాంతం పట్టుకొని వచ్చాడు.
नहीं करेंगे, आपकी पत्नी नहीं करेगी, स्वयं करना है, चाहे स्त्री हो चाहे पुरुष हो, अपने आप को करना है।
దో బస్ బాయ్, దో బస్, దో బస్.
तो सबसे कठिन काम है इस जगत। क्या बात है, व्यस्ता व्यस्त वस्त्र वाला एक भी जो थी वस्त्र को चेंज
సాకేత్ సాకేత్ భయ్య నాకు ఇప్పుడు ఫుడ్ పెట్టారు, పెట్టుకొని ఇచ్చారు, లగేజ్ ఇక్కడే పెట్టుకొని ఇచ్చారు. సో thank you Saket భయ్య, thank you bye, thank you, thank you Saket bhai,
उल्टा पुल्टा पहन लिया, यानी पल्लू वाला आंचल में, आंचल वाला पल्लू में, व्यस्ता व्यस्त वस्त्र वाला।
bye.
काश्चित स्नान।
ప్రయాగ్రాజ్లో ఇప్పుడు మీకు నేను చూపించబోయే ప్లేస్ యాక్చువల్ అసలైన త్రివేణి సంగమం ఇదిగో. సో ఇటువైపు నుంచి ఒక నది, కొంచెం రైట్ తిరిగితే ఇటువైపు నుంచి ఇంకో నది. సో ఒక నది ఇటువైపు నుంచి, ఇంకో వైపు నుంచి ఇటు నది, గంగా యమున సరస్వతి. మూడో నది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. సో మూడు నదులు కలిసే ప్రదేశం ఇది. సో అందుకే ఇక్కడ అంత జనం ఉన్నారు, ఫుల్ జనం వెనక. ఇక్కడ నుంచి లోపలికి బోట్లో కూడా తీసుకెళ్తున్నారు జనాల్ని. మూడు నదులు, ఒక నది కనిపించే ఆ ఒక నది, ఇది ఒక నది, అక్కడి నుంచి వచ్చే మూడో నది.
ఇక్కడ నేను నాగసాధువుల కోసం చూపిద్దామని చాలా ట్రై చేశాను, కానీ నేను వెళ్ళింది ఆఫ్టర్నూన్ టైం కదా, నాకు కనిపించలేదు. సో చూ మీకు చూపించలేకపోతున్నాను. సో ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కానీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, thank you.